నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. plastic surgery అనేది ఒకప్పుడు బర్నింగ్ విక్టిమ్స్కి మాత్రమే ఉపయోగకరంగా ఉండేది. కానీ ఇప్పుడు అది సౌందర్య సాధనంగా మారిపోయింది. ముఖ్యంగా యూత్ దీని వెనుక ఎక్కువగా పరిగెడుతున్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళలా వీళ్ళలా ఉండాలంటూ తమ అందానికి మెరుగులు దిద్దుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే plastic surgery అనేది ఎప్పుడు చేయించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ plastic surgeon డాక్టర్ సుష్మిత గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. Hello doctor, ఎలా ఉన్నారు?
hello. బాగున్నానండి. మీరు బాగున్నారా?
యా, బాగున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పండి, ఇప్పుడు మనం plastic surgery గురించి మన టాపిక్ కాబట్టి అసలు plastic surgery అంటే ఏంటి? అంటే చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి. అంటే plastic surgery అంటే లైక్ రూపం మారిపోతుంది అన్న దాంట్లో ఉన్నారు కాబట్టి, so what is plastic surgery?
అసలు plastic surgery అంటే రూపాన్ని తిరిగి మార్చేసే డాక్టర్స్ కాదండి మేము. మొత్తానికే మారదు. plastic surgery, cosmetic surgery అందరూ ఒకే రకంగా చూస్తుంటారు. అసలు ప్లాస్టిక్ సర్జరీలో cosmetic surgery ఒక చిన్న విభాగం మాత్రమే.
ఓకే,
plastic surgery అంటే తిరిగి సమకూర్చే విభాగం. అంటే ప్లాస్టియర్ అంటే టు మోల్డ్ అని అర్థం ఇంగ్లీష్ భాషలో.
no
అంటే ఎవరికైనా గాయాలైనా కానీ, శస్త్రచికిత్స అయిన తర్వాత క్యాన్సర్ గడ్డలు వచ్చినా కానీ, రొ క్యాన్సర్ గడ్డ వచ్చి రొమ్ము తీసేస్తారు కొంతమందికి. ఆ రొమ్ము తిరిగి తయారు చేస్తుంటాం మేము. కొంతమందికి యాక్సిడెంట్లు అవి అవుతుంటాయి. ఆ యాక్సిడెంట్లు అయిన వారికి కొంతమందికి మొహం ఛిద్రం అవుతుంటుంది అనమాట యాక్సిడెంట్లలో. అలాంటప్పుడు తిరిగి ఆ మొహాన్ని సరిచేసే విభాగమే plastic surgery. చేతులు, ఒక మొహమే కాదు, చేతులు కావచ్చు, కాళ్ళు కావచ్చు, ఎక్కడైనా కానీ ఫ్రాక్చర్ అయ్యి అక్కడ కండ, చర్మం, నరాలు ఇలాంటివి ఏవి డ్యామేజ్ అయినా తిరిగి తయారు చేసే విభాగమే plastic surgery అంటే.
ఓకే. సో గతంతో పోలిస్తే ఈ plastic surgery రేట్స్ ఏమైనా పెరిగాయా మేడం?
అంటే ఇప్పుడు గతంతో పోలిస్తే plastic surgery ఖచ్చితంగా సంఖ్య పెరిగింది. అది మొదటగా ఏంటంటే cosmetic surgery చేయించుకోవాలని ఎక్కువ మంది ముందుకు వస్తున్నారు. అంటే వాళ్ళ ఫేవరెట్ సినీతారలాగా ఉండాలనుకుంటున్నారో ఏమో, ప్లస్ ఇంకా సోషల్ మీడియాలు, సెల్ఫీస్ వీటి వల్ల కూడా cosmetic surgery అనేవి పెరిగినాయి. అదొకటి. ఇంకొకటి plastic surgery అంటే జనంలో అవగాహన కూడా పెరిగింది.
అవును
అంటే నేను ఇది చేయించుకుంటే నా ముక్కు సరవుతుంది అన్న అవగాహన పెరిగింది. మరోటి ఏంటి అని అంటే రోడ్ ట్రామా కేసెస్ ఎక్కువైనాయి, యాక్సిడెంట్ కేసెస్ అవి ఎక్కువైనాయి అన్నమాట.
అవును
చాలా పెరిగింది యాక్సిడెంట్ కేసెస్. దానిలో కాళ్ళు, చేతులు, ముఖం అన్నీ ఇబ్బంది పడి బాగా దెబ్బ తగిలి వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువయ్యారు ఈ మధ్య. So plastic surgery bulk of work ఎక్కువైంది, చాలా కేసెస్ పెరిగినాయి మాకు.
ఓకే. సో చాలామంది మీ దగ్గరికి వస్తూ ఉంటారు పేషెంట్స్. సో ఇందులో ఎక్కువ మంది ఎలాంటి సర్జరీస్ కోసం వస్తూ ఉంటారు?
మా దగ్గరకు వచ్చే ఎక్కువ మంది పేషెంట్స్ యాక్సిడెంట్ కేసెస్.
Okay.
యాక్చువల్‌గా యాక్సిడెంట్ కేసెస్, బర్న్స్ కేసెస్, ఇంకా కూడా ఇక్కడ చుట్టుపక్కల ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ ఎక్కువ వస్తుంటాయి అన్నమాట మనకి.
ఓకే.
ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ అంటే ఇప్పుడు చేతులు చేతి కా చే గాయాలైన వాళ్ళు ఎక్కువ మంది వస్తుంటారు.
ఓకే.
పెద్ద పెద్ద పారిశ్రమల్లో ఏమవుతుందంటే పరిశ్రమల్లో ఏమవుతుంది అని అంటే పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ ఉంటుంది.
అవును.
తెలిసి తెలియక కొంతమంది సరిగ్గా ట్రైనింగ్ కాక, సరిగ్గా సేఫ్టీ పాటించక, ఇప్పుడు మేనేజ్మెంట్ సేఫ్టీ గురించి వాళ్ళకి చెప్పినా కానీ అవి తెలియక వాళ్ళు చేతులు అక్కడిక్కడ పెట్టేసి మెషిన్లో పెట్టి చేతులు నలగొట్టుకొని వచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవును.
ఎక్కువగా హ్యాండ్ ఇంజరీస్ ఎక్కువ వస్తుంటాయి.
ఓకే. సో జనరల్గా మనం చూస్తూ ఉంటాం, ఇంట్లో పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు అయితే వంటలు చేస్తూ ఉంటూ, చిన్నవాళ్ళు అయితేనేమో కాఫీ టీలు, వేడి పాలు కానీ ఇట్లా మీద పడిపోతూ ఉంటాయి. సో ఇట్లా ఇబ్బంది పడినప్పుడు అది వెంటనే బర్న్ అవ్వగానే దానిపైన ఏదో ఒకటి రాసేస్తూ ఉంటారు, పేస్ట్ అని, ఏదో దొరికిన ఆయింట్మెంట్ అని ఏదో ఒకటి రాసేస్తూ ఉంటారు. సో దానివల్ల అది పెద్దగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అది జరిగినప్పుడు వెంటనే ఎలా రియాక్ట్ అవ్వాలి అంటే డాక్టర్ దగ్గరికి రాకముందు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి?
ఇది మంచి ప్రశ్న అమ్మ. ఎందుకంటే కాలిన గాయాలు ఫస్ట్ కాలగానే ఫస్ట్ భయం వేస్తుంది ఎవరికైనా కానీ. భయం వేసి దగ్గరలో ఏది ఉంటే అది రాసేస్తుంటారు.
అవును.
అది పేస్ట్, మీరు అన్నట్లు పేస్ట్, పౌడరు అలా రాసి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. దానివల్ల కాలిన చోట నష్టమే కానీ లాభం ఎలాంటి లాభం ఉండదు.
అవును.
నిజానికి ఎక్కడైనా చేయి కాలినా, ఎక్కడ కాలినా కానీ ఏం చేయాలి అని అంటే ట్యాప్ కింద పెట్టి ట్యాప్ కింద పెట్టి కడగాలి.
Okay.
చల్లనీళ్ళు వేయకూడదు, ఐస్ వేయకూడదు.
Okay.
వాటి వల్ల ఇంకా నష్టం ఎక్కువ అవుతుంది. కాలిన చర్మం ఇంకా లోతుగా కాలుతుంది.
Okay. Okay.
And paste, powder, మైదా పిండి, ఇలాంటి పసుపు ఇలాంటివి పెట్టి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కొంతమంది గోరింటాకు కూడా పెడుతుంటారు. సో ఇలాంటివి పెట్టకూడదండి. ఫస్ట్ కాలిన వెంటనే ఏం చేయాలనంటే బాగా నీళ్లు పోసి కడగాలి.
Okay.
ఇంకా మండుతుంది అంటే నీళ్లు పోస్తూనే ఉండండి, పర్వాలేదు, ఏం కాదు.
ఓకే.
అది కూడా ట్యాప్ వాటర్ పోయొచ్చు.
Okay.
Normal room టెంపరేచర్లో ఉండే నీళ్లు పోయాలి. గోరువెచ్చటి నీళ్లు కానీ వేడి నీళ్లు కానీ, మన కంట్రీ వార్మ్ క్లైమేట్, సో మనం ట్యాప్ వాటర్ పోస్తే సరిపోతుంది.
Okay. అవును. ఓకే.
చల్లటి నీళ్ళు, ఐసు ఇలాంటివి అయితే పోయకూడదండి. దానివల్ల ఇంకా నష్టం ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ కాలిన చర్మం ఇంకా లోతు పెరుగుతుంది.
ఓకే. సో అలాగే కొంతమంది ఇట్లానే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, ఏదో పేస్ట్ అది రాసేసి వదిలేస్తూ ఉంటారు. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా అది చూద్దాము తగ్గుద్దేమో అని ఒక వన్ టూ డేస్ ఇలా నెగ్లెక్ట్ చేయడం, అది పెద్దగా అయ్యే వరకు చూస్తారు. అసలు డాక్టర్ని ఏ టైంలో కన్సల్ట్ అవ్వాలి?
Any kind of second degree burn అంటే బర్న్స్లో మూడు రకాలు ఉంటాయి డెప్త్ని బట్టి: first degree, second degree, third degree.
Okay.
First డిగ్రీకి డాక్టర్ని కలవాల్సిన పని లేదు, కలిస్తే మంచిది ఎక్స్టెన్సివ్గా కాలినప్పుడు. బట్ ఒకవేళ మీకు భయం అనిపిస్తే కలవాల్సి కలవకపోయినా పర్లేదు, కానీ సెకండ్ డిగ్రీ నుంచి కంపల్సరీగా కలవాల్సిందే. సెకండ్ డిగ్రీ బర్న్ అంటే మన మామూలుగా వాడుక భాషలో ఏంటి అని అంటే వేడి నీళ్లతో కాలడం కానీ, వేడి కాఫీ, వేడి టీ కానీ ఇవి పడితే అవి సెకండ్ డిగ్రీ బర్న్స్ అవుతాయి అన్నమాట.
Okay.
నార్మల్గా మనం యూజువల్గా ఇంట్లో చేసేది స్టీమ్ బర్న్స్, ప్రెషర్ కుక్కర్ తీయాలని వెళ్తుంటారు, సడన్గా ఒక్కొక్కసారి ఫేస్ కాలొచ్చు, చేతులు కాలొచ్చు.
హ్మ్.
కానీ ఫస్ట్ డిగ్రీ అయినా సెకండ్ అయినా థర్డ్ అయినా ఫేస్ కాలినప్పుడు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి రావాల్సిందే.
ఓకే.
ఇలాంటి డెలికేట్ అవయవాలు ఏవైతే ఉంటాయో బాడీలో ఇవి కాలినప్పుడు ఖచ్చితంగా చేయి కాలితే ఫస్ట్ అయినా సెకండ్ అయినా రావాల్సిందే. థర్డ్ అయితే కంపల్సరీ రావాలి, డాక్టర్ దగ్గరకు ఆప్షనే లేదు.
ఓకే. ఓకే.
సెకండ్ డిగ్రీ బర్న్స్ ఇప్పుడు బ్లిస్టర్స్ వస్తాయి చూడండి, బొబ్బలు వస్తుంటాయి కాలినప్పుడు, ఆ బొబ్బల్ని పగలగొట్టకూడదు.
హ్మ్.
డాక్టర్ దగ్గరికి వెంటనే బొబ్బలు వచ్చినాయి అంటే అది చిన్న గాయమైనా కానీ వెంటనే రండి. దానివల్ల ఏమవుతుందంటే కాలిన గాయం పెరగకుండా ఉంటుంది, ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది, తొందరగా మానిపోతుంది. ఏదైనా ఆయింట్మెంట్స్ అవి పెట్టుకోవాలి అని అంటే సిల్వర్ బేస్డ్ క్రీమ్స్ ఏమైనా పెట్టుకోవచ్చు, కానీ పేస్ట్ లాంటివి పెట్టకండి.
ఓకే. ఓకే. సో, అలాగే ఇప్పుడు plastic surgery విషయానికొస్తే ఆహ్, చాలామంది యూత్‌కి ఈ plastic surgery పైన ఇష్టం అనేది పెరిగిపోయింది. సో, ఆ యూత్‌లో నిజంగానే ఆ ఇష్టం పెరిగిందంటారా?
ఖచ్చితంగా పెరిగింది మీరు అన్నట్లుగా. దానికి కారణాలు ఇందాక మనం అనుకున్నట్లుగా ఏంటనంటే first cell phone selfie camera వల్ల. సెల్ఫీలో ఏమవుతుందంటే మన ముఖము ఉన్నది ఉన్నట్లు రాదు చాలా కెమెరాస్లో.
హ్మ్.
అంటే ఒక పక్కన ఎక్కువగా ఒక పక్కన తక్కువగా అలా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం అద్దంలో చూసుకుంటే మొహం ఎలా ఉంటుంది, కొంచెం తేడా ఉంటుంది, మనం ఉన్నది ఉన్నట్లు రాదు సెల్ఫీలో ఎప్పుడైనా కానీ.
అవును. అవును.
అది చూసి అరే నా ముక్కు కొంచెం వంకరుంది, నా పెదాలు కొంచెం పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. ఇంకా అలానే కాకుండా సోషల్ మీడియా క్రేజ్ అంటే యూట్యూబర్స్ ఎక్కువయ్యారు మన దగ్గర. అలా కాకుండా ఇంకా నా ఫేవరెట్ సినీ తారకి ఇంత బాగుంది ముక్కు, నాకు కూడా ఇలా చేయాలనుకుంటున్నా అలా అనుకునే వాళ్ళు ఉన్నారు, నిజంగానే ఉన్నారు అలాంటి వాళ్ళు, యువత వస్తూనే ఉంటారు మన దగ్గరికి.
హ్మ్.
మెయిన్గా ఏంటంటే వీళ్ళకి ఒకవేళ వాళ్ళకున్న పార్ట్ బాగుంది అని అంటే ప్లాస్టిక్ సర్జన్స్ ఎవరు కూడా అది చేయరు. దాన్ని నేను నీకు ఇంతకన్నా బాగా నేను చేయగలనని ఎవరు చెప్పరు.
ఓకే. ఓకే.
ఒకవేళ నిజంగానే వాళ్ళ అవయవంలో కానీ ముక్కులో కానీ చెవులో కానీ నిజంగా లోపం ఉంది, వంకరుంది, నేను plastic surgery చేయడం వల్ల వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ వస్తుంది, వాళ్ళు సాటిస్ఫై అవుతారు అనుకుంటేనే మేము చేస్తాం, లేకపోతే చేయకపోవడమే కరెక్ట్.
అవును. ఓకే.
మీరు అన్నట్లుగా యువతలో నిజంగానే ఆ క్రేజ్ పెరిగిందండి కొంచెం, కానీ మనం అవసరాన్ని బట్టి సమయానుకూలంగా చేయాలి సర్జరీస్.
ఓకే. సో, మీ దగ్గరికి ఆహ్, బర్నింగ్ విక్టిమ్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు కదా! సో, వాళ్ళలో అంటే మీరు ఇప్పటివరకు చూసిన కేసెస్‌లో ఎక్కువ మీకు బాధ అనిపించిన సిట్యుయేషన్ ఏదైనా ఉందా?
నేను ఇప్పటివరకు చూసిన కేసెస్ అన్నిటిలో బర్న్స్ కేసు ఏది చూసినా కానీ, అసలు ఏ కేసు చూసినా కానీ కాలు చెయ్యి చాలా ముక్కలు ముక్కలైంది, మొహం ఛిద్రమైంది, ఒళ్ళు కాలింది అంటే ఏ పేషెంట్ని చూసినా బాధగానే అనిపిస్తుంది మనకి. కానీ మనం ఆ బాధను పక్కన పెట్టి వాళ్ళకి సహాయం చేయాలి.
అవును.
కానీ వీటన్నిటిలో కూడా నేను చూసిన కేసు ఒకటి ఉందండి. ఒక అమ్మాయి పాపం పాతిక సంవత్సరాలు ఆమెకి, అంటే నా నన్ను పర్సనల్గా ఫస్ట్ చూడగానే భయపడిన తర్వాత నేను బాగా ఎంకరేజ్ అయిన కేసు అనమాట అది.
హ్మ్.
అయితే అమ్మాయికి పాతిక సంవత్సరాలు, తల్లిదండ్రులు లేరు పాపం, ఎలానో కష్టపడి చదువుకుంది. ఒక్క అక్క ఉంది, తనే చూసుకుంటా ఉంటుంది తన్ని.
హ్మ్.
సో ఏదో చిన్న జాబ్ చేసుకుంటా ఉంటుంది. ఇంకా పెళ్లి చూపులు అనే టైంకి ఆమెకి చాలా యాక్సిడెంట్ అయ్యి బాగా యాక్సిడెంట్ అయిపోయి, అంటే తన తప్పేం లేదు పాపం.
ఆఫీస్కి వెళ్ళి వస్తుంటే ఎవరో తాగేసి వచ్చి కొట్టారట పాపం, యాక్సిడెంట్ అయింది, ముఖం ఛిద్రం అయిపోయింది ఆ అమ్మాయిది, అసలు అసలు నామరూపాలు లేకుండా అయిపోయింది. సో అలాంటి కేసు ఆ అమ్మాయి రాగానే నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళ అక్క చూసి అమ్మ పెళ్ళి కావాల్సిన అమ్మాయి అని చెప్పి కాళ్ళ వేళ్ళపడి ఏడుస్తుంటే ఇంకా బాధ అనిపించింది. చాలా హృదయాన్ని కదిలించే సంఘటన అది. అయితే ఆ patient I took it as a challenge, ఒక ఛాలెంజ్గా తీసుకొని ఆ అమ్మాయిని నాలుగు గంటలు పట్టింది ఆ అమ్మాయి మొహం నాకు సరి చేయడానికి, నాలుగు గంటలు పట్టింది. ఆ తర్వాత రెండు వారాలకి అమ్మాయి ఫేస్ షేప్ వచ్చేసింది. అంటే ఆపరేషన్ అయిన తర్వాత మొహం అంతా వాపదంతా తగ్గిపోయి రెండు వారాలకి ఫేస్ షేప్ వచ్చింది. ఆ తర్వాత మసాజెస్ అవి రెగ్యులర్గా రెండు సంవత్సరాలు ఫాలో అయిన తర్వాత ఆమెని అప్పుడప్పుడు చిన్న చిన్న టచ్అప్స్ అది సర్జరీస్ చేసిన తర్వాత అమ్మాయి ఫేస్ షేప్ వచ్చింది, చాలా బాగుంది. అందరూ చూసి సర్ప్రైజ్ అయిపోయి చాలా బాగుంది అన్నారు. ఆ అమ్మాయి కూడా అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ వచ్చిందనమాట, ఫేస్ సరైపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఒక సంవత్సరానికి వేరే హాస్పిటల్కి నేను నా ఫ్రెండ్ని తీసుకొని వెళ్తే చెకప్ కోసం ఇక్కడ మన ఫ్రెండ్ గైనకాలజిస్ట్తో ఉంటే ఆ అమ్మాయి వచ్చింది.
ఓకే.
ఆ అమ్మాయి వచ్చింది, she came with her husband.
Oh nice.
So కనిపించగానే అమ్మాయి she was so beautiful, she was so beautiful actually ఆ టైం కల్లా. And she got married and she came for antenatal checkup.
Oh
So that encourage me, okay ఒక లైఫ్ని మనం నిలబెట్టగలిగాము అని.
అవును
సో plastic surgery అనేది it life and death question కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను. It gives it improves the quality of life of patient most of the time.
So జనరల్గా మనం బర్నింగ్ ఇష్యూస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా మీ దగ్గరికి, సో వీళ్ళు రికవర్ అవ్వడానికి ఎంత టైం పట్టొచ్చు మేడం?
బర్న్స్ పేషెంట్స్ అంటే ఒళ్ళు కాలిన వాళ్ళు, అది ఎక్కడ కాలింది, ఎంత కాలింది, ఎంత పర్సంటేజ్ కాలింది, ఎంత లోతుగా కాలింది అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
సాధారణంగా పై పైన కాలిన వాళ్ళకి అంటే సెకండ్ డిగ్రీ ఇందాక మనం చెప్పుకున్నాం, కాఫీ టీ డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తే పిల్లల్లో అయితే వారం రోజుల్లో తగ్గిపోతుంది, పెద్దవాళ్ళకి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ముసలి వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఓవరాల్గా షుగర్ అలాంటివి లేనప్పుడు పెద్దవాళ్ళలో టూ వీక్స్ నుంచి త్రీ వీక్స్ లోపు సెకండ్ డిగ్రీ బర్న్స్ మానిపోతాయి. మనం రెగ్యులర్గా dressings second degree superficial, second డిగ్రీలో కూడా రెండు రకాలు ఉన్నాయి. పైప్ సెకండ్ డిగ్రీలో రెండు రకాలు ఉన్నాయి, పైన కాలటం, లోపల కాలటం. సెకండ్ డిగ్రీ బర్న్స్లో సూపర్ఫిషియల్ ఏరియా కాలినప్పుడు టూ త్రీ వీక్స్లో పెద్దవాళ్ళకి సెటిల్ అయిపోతుంది, ఇన్ఫెక్షన్ ఏమీ కాకుండా ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా మనకి కొలాజన్ అని, ఫోమ్ డ్రెస్సింగ్స్ అని చాలా రకాలు వచ్చినాయి. కొత్త కొత్తగా వైద్య విజ్ఞానాన్ని వాడుకొని మనం ట్రీట్మెంట్ చేస్తే తొందరగా పుండ్లు మానే అవకాశం ఉంది. ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా తగ్గిపోయినాయి ఈ మధ్య బర్న్స్ పేషెంట్స్కి. అందుకనే కాలిన వాళ్ళు అరే కాలిందని ఇంట్లోనే అది ఇది పెట్టకుండా డాక్టర్ దగ్గరికి వచ్చారు అని అంటే తొందరగా మానుతుందమ్మా.
ఓకే. సో అలాగే ఇప్పుడు నేను విన్నాను పర్సనల్గా, ఈ ఫేస్ ఏదైతే ఉందో వి షేప్ కోసం చాలామంది ఇష్టపడుతున్నారు. సో ఆ విధంగా కూడా plastic surgery కోసం అప్రోచ్ అవుతున్నారు అని చెప్పేసి, సో ఇది ఎంతవరకు నిజం?
మీరు అన్నది కరెక్టే. వి షేప్ ఇప్పుడు చాలా పాపులర్ ఫేస్. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ కొంతమందికి చిన్ ప్రామినెంట్ కావాలి, కొంతమందికి నోస్ ప్రామినెంట్గా అంటే కనిపించాల్సి ఉంటుంది బయటకి.
సో వాళ్ళకి అలా కనిపిస్తే వాళ్ళ ఫేవరెట్ ఫిల్మ్ స్టార్స్ అందరూ ఇప్పుడు వి షేప్లోనే ఉన్నారు. సో అందరూ ఏం చేస్తున్నారు అని అంటే చిన్న కొంచెం ప్రామినెంట్ అవడానికి చిన్న ఇంప్లాంట్స్ అనేవి వేయించుకుంటారు. కొంతమంది ఇక్కడ బుగ్గలు ఎక్కువగా ఉన్నాయని అంటే ఫ్యాట్ తీయించేసుకుంటారు బుగ్గల్లో. సో ఇలాంటివన్నీ అవుతూనే ఉన్నాయి, అలాంటి వాళ్ళు వస్తూనే ఉన్నారు. అయితే వాళ్ళ ఫేషియల్ ప్రొఫైల్ మొత్తంగా ట్రీట్ చేయాలి మనం. ఒక పే ఒక పర్సన్ వచ్చి నాకు ఇలా వి షేప్ కావాలి అని అంటే ఒకవేళ మనం అసెస్ చేస్తాం అన్నమాట. వాళ్ళ ప్రొఫైల్ని చూసి సైడ్ నుంచి ఫ్రంట్ నుంచి యాంగిల్లో చూసి మనం వీళ్ళ ఫేస్ వీక్ అన్నా ఇట్లా ఉంటేనే బాగుంటుంది అని అంటే మనము వీ వాళ్ళకు ఆప్షన్స్ ఇచ్చి చూపిస్తాం. అలాంటి సాఫ్ట్వేర్ కూడా ఉంది మన దగ్గర, అవి డెవలప్ అయినాయి సాఫ్ట్వేర్స్ కూడా. వాళ్ళకి కంప్యూటర్లో వీ చేస్తే ఇలా ఉంటుంది మీ ఫేస్, లేదా గుండ్రంగా ఉంటే ఇలాగుంటుంది, వాళ్ళకి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి సరే అని వాళ్ళు చూస్ చేసుకున్న తర్వాత మనం దాన్ని బట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు.
ఓకే. సో ఇలా ఫ్యాట్ తెప్పించుకోవడానికి కూడా ఎక్కువ మంది అప్రోచ్ అవుతూ ఉంటారు కదా మేడం. సో ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఇలా plastic surgery అప్రోచ్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఎంత మాత్రం కరెక్ట్ కాదమ్మా. మీరు మళ్ళీ మంచి ప్రశ్న అడిగారు. ఎందుకని అంటే ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఒట్టి కొవ్వు కరిగించుకుంటానికి లైపోసక్షన్ అవి చేయించుకోవడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది.
అవును.
మెయిన్ ఏంటంటే డైట్, ఎక్సర్సైజ్తోని మన బాడీని కంట్రోల్లో ఉంచుకోవడానికి ట్రై చేయాలి. వెయిట్ తగ్గడానికే ట్రై చేయాలి ఎప్పుడైనా కానీ. మన మెయిన్గా డైట్ అంటే జంక్ ఫుడ్ ఎక్కువ తినకుండా, బర్గర్స్, పిజ్జాస్ ఇలాంటివి ఎక్కువ తినకుండా, చీజ్ ఇలాంటివి తినకుండా, ఆయిల్స్ తగ్గించి మంచి ఆయిల్స్ తీసుకొని, అంటే ఫిష్ ఆయిల్స్ అవి తీసుకొని, వెజిటబుల్ ఆయిల్స్ ఇలాంటివి తీసుకొని, యానిమల్ ఫ్యాట్ తగ్గించి, ఇలాంటి డైట్తోని ప్లస్ ప్రాపర్ ఎక్సర్సైజ్.
అవును. అవును.
అంటే ఏదో కాసేపు అక్కడ తిన్న తర్వాత నడిచామన్నట్లు కాకుండా జాగింగ్ కానీ, వర్కౌట్స్ కానీ, జిమ్లో ఏరోబిక్స్ కానీ, లేదా జుంబా డ్యాన్స్ అంటారు ఇప్పుడు బాగా పాపులర్గా ఉంది, ఎంజాయ్ చేస్తూ ఎక్సర్సైజ్ అనమాట.
అవును.
అలాంటివి చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇవాళ రేపు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ పిల్లలు, చిన్న పిల్లలు కూడా ఫోన్స్ పట్టుకొని వదలట్లేదు.
అవును.
సో వాళ్ళ పిల్లల్లో కూడా ఒబేసిటీ అనేది ప్రాబ్లం అయిపోతుంది.
అవును.
సో అందరూ కూడా ఫిజికల్ యాక్టివిటీ చేయడమే కరెక్ట్ ఎప్పుడైనా కానీ. సో ఫిజికల్ యాక్టివిటీ చేసినా కానీ తగ్గట్లేదు, బాడీ షేప్ అవుట్ అవుతుంది అంటే అప్పుడు రండి మా దగ్గరికి, ఖచ్చితంగా మేము షేప్లోకి తీసుకురాగలం, అదేం ప్రాబ్లం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ మ్యాసివ్ లైపోసక్షన్స్ చేసి చేయించుకొని నేను పొద్దున్న చేయించుకొని సాయంత్రానికి వెళ్ళిపోతాను అలా కాదండి. ప్రాపర్ క్వాలిఫైడ్ పీపుల్తో చేయించుకోవాలి. అండ్ యాజ్ ఆఫ్ now ఇండియాలో plastic surgeons are the only qualified people who can do a liposuction. అంటే కొవ్వు కరిగించుకునే ప్రక్రియ ఏదైతే ఉందో లైపోసక్షను, అది ప్లాస్టిక్ సర్జన్స్కి మాత్రమే పర్మిషన్ ఉంది ఎన్ఎంసీ నుంచి చేయడానికి.
ఓకే. ఓకే.
సో బ్యూటీ పార్లర్స్లో అక్కడిక్కడ చేయించుకొని అన్నెసర్లీ ప్రాబ్లమ్స్లోకి రావద్దు.
అవును.
ప్రాపర్ హాస్పిటల్స్లో అన్ని సెటప్ ఉన్న హాస్పిటల్స్లోనే వచ్చి చేయించుకోవడమే కరెక్ట్. ప్లాస్టిక్ సర్జన్తో చేయించుకోవడమే కరెక్ట్ అండి.
ఓకే. సో అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఈ వి షేప్ ఏదైతే ఉందో అలాగే డబల్ చిన్ ఉంటుంది చాలా మందికి.
అవును.
సో ఆ డబల్ చిన్ వల్ల లావుగా కనిపిస్తున్నామని, లేదంటే కొంతమందికి షోల్డర్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ ప్లేసెస్లో ఎక్కువ లా వీటి వల్లే మనం ఎక్కువ లావుగా కనిపిస్తున్నామని, బాడీ అంతా కూడా లావుగా ఉన్న పర్లేదు, నాకు ఈ ప్లేస్లో మాత్రమే ఫ్యాట్ పోవాలి అని చెప్పి కూడా అడుగుతూ ఉంటారు.
అవును.
సో వాళ్ళు మీ దగ్గరకు వస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి మీరేం సజెస్ట్ చేస్తారు?
డబల్ చిన్ అనేది usual most of the time ఎప్పుడు వస్తుంది అంటే మొత్తం ఒళ్ళంతా లావుగున్నప్పుడే వస్తుంది. సో ఆ బాడీ వెయిట్ తగ్గటం ఫస్ట్ నేను ఎప్పుడైనా లావుగా ఉండి కొవ్వు కరిగించుకోవాలనే వాళ్ళకి ఎవరికైనా నేను ఫస్ట్ ముందు డైటీషియన్ దగ్గరికి పంపించి ఆ తర్వాత ఎక్సర్సైజెస్ అవి చేయమని చెప్తాను. అది ఆ తర్వాతనే కొవ్వు కరిగించే surgery చేస్తాను. డబల్ చిన్ ఉన్నా కానీ ముందు బాడీ వెయిట్ తగ్గితే డబల్ చిన్ పోతుంది కొంతమందికి.
అవును.
అలాగా పోలేదు ఏలాడుతుంది అన్నప్పుడు మనం plastic surgery చేసి సెట్ చేయొచ్చు.
ఓకే. సో plastic surgery చేశాక స్కిన్ ఏమైనా అంటే ఫ్యూచర్లో లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటాయి. కొంతమంది ఏం ఏంటంటే నూట ఇరవై నూట ముప్పై కేజీలు ఉంటారనమాట.
అవును.
అలాంటి వాళ్ళు బెరియాట్రిక్ surgery అని చేయించుకొని వస్తుంటారు మా దగ్గరికి.
అవును. అవును.
సో బెరియాట్రిక్ surgery చేయించుకుంటే ఏమవుతుందంటే యాభై కేజీలు అరవై కేజీలు తగ్గిపోతారు కొంతమంది. ముప్పై కేజీల వరకు ఖచ్చితంగా తగ్గుతారు. కొంతమంది బాగా వెయిట్ లాస్ నేను చూశాను అలాంటి కేసెస్.
ఓకే.
సో అలాంటి వాళ్ళు ఏమవుతుందంటే కొవ్వు చర్మం కింద ఉండే కొవ్వు అంతా పో పోవడం వల్ల, వెయిట్ తగ్గడం వల్ల పోవడం వల్ల చర్మం అంతా లూజ్ అయిపోయి వస్తారు. బాడీలో అన్ని పార్ట్స్లోనూ అవుతుంది అది, మెయిన్గా పొట్ట, చేతులు అన్ని పార్ట్స్లో. సో ఆ చర్మాన్ని మనం టైట్ చేయొచ్చు.
ఓకే.
టైట్ చేసే ప్రక్రియని అబ్డామినోప్లాస్టీ, ఇప్పుడు పొట్ట దగ్గర చర్మం టైట్ చేసే ప్రక్రియని అబ్డామినోప్లాస్టీ అంటారు. చేతుల దగ్గర టైట్ చేసే ప్రక్రియని బ్రెక్యోప్లాస్టీ అంటారు. ఇలాగ ప్రతి చోట మనం టైట్ చేయొచ్చమ్మా చర్మాన్ని.
ఓకే. సో చాలామంది లావుగా ఉన్నామని చెప్పి ఫీల్ అయ్యి ప్లాస్టిక్ సర్జరీకి వస్తూ ఉంటారు. కొంతమంది అంటే ఆఫ్టర్ బేబీ డెలివరీ అయ్యాక లావ్ అయిపోతూ ఉంటారు. సో వీళ్ళు కూడా మీ దగ్గరికి ఎక్కువ వస్తూ ఉంటారు. సో వీళ్ళలో మీరు ఎక్కువ ఏం సజెస్ట్ చేస్తారు? అంటే వీళ్ళకి ఎక్కువ అంటే ప్లాస్టిక్ సర్జరీయే చేస్తారా, లేదు అని అంటే న్యాచురల్గా తగ్గడానికి ఏమైనా రెమెడీస్ ఉంటాయా?
ఇందాక చెప్పినట్లు ఎవరికైనా ముందు ఫిజికల్ ఫిట్నెస్ గురించే చెప్తాం మేము.
ఓకే.
ఫిజికల్ ఫిట్నెస్ గురించి చెప్పి డెలివరీ తర్వాత బాగా ఇంట్లో అమ్మమ్మ అందరూ కలిపి బాగా ఫుడ్ పెట్టేస్తూ ఉంటారనమాట. సో డెలివరీ తర్వాత వెయిట్ తగ్గటం చాలా కష్టం.
అవును.
డెలివరీ తర్వాత వెయిట్ తగ్గటం చాలా కష్టం అనమాట. సో అలాంటప్పుడు వాళ్ళు ఎంత కష్టపడ్డా కానీ వెయిట్ తగ్గట్లేదు, ఫిజికల్లీ ఫిట్గా ఉన్నా కానీ వెయిట్ తగ్గట్లేదు అన్నప్పుడు మనం plastic surgery చేసి వాళ్ళకి సహాయం చేస్తాం మనం ఖచ్చితంగా. Mummy Make over surgeries అని అంటారు.
okay.
అంటే మదర్ని తిరిగి యంగ్ గర్ల్ లాగా తయారు చేయడం.
ఓకే. <chuckles> సో అలాగే ఈ plastic surgery ట్రీట్మెంట్లో ఎప్పుడైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి డైట్ సజెస్ట్ చేస్తారు?
ఎప్పుడైనా కానీ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. మీరు అన్నట్లు cosmetic సర్జరీకి అయితే balanced high protein, low carb, low fat diet.
Medium carb actually, లో ఫ్యాట్ డైట్ తీసుకోవాలి. అదే మనకి సర్జరీస్ వేరే యాక్సిడెంట్స్ వల్ల అయిన వాళ్ళకి ఫేస్ అది ఫిక్స్ చేసిన తర్వాత అయితే కొన్ని రోజులు ఒక రెండు నెలలు అలాగా మెత్తగా తినడమే కరెక్ట్, బోన్స్ అన్నీ అతికే వరకు. సో డిపెండింగ్ ఆన్ the అంటే పేషెంట్ పరిస్థితిని బట్టి, surgery ని బట్టి డైట్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఒళ్ళు కాలిన వాళ్ళకి వాళ్ళకి చాలా అవసరం, వాళ్ళకి క్యాలరీస్ వాళ్ళకి క్యాలరీస్ అవసరం, ప్రోటీన్స్ మనం నార్మల్గా మనందరం తినేదానికన్నా డబల్ అవసరం ఉంటుంది వాళ్ళకి ఆల్మోస్ట్.
అవును.
సో వాళ్ళకు ఒక రకమైన డైట్ ఉంటుంది. సో plastic surgery పేషెంట్స్ అందరికీ ఒకే రకంగా మనం జనరలైజ్ చేయలేము డైట్ని. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళ ఫుట్ సర్జరీస్ చేస్తుంటాం మేము.
ఓకే.
డయాబెటీస్లో పుండ్లు అవి అయినప్పుడు మనకి పుండ్లు మానవు అంత తొందరగా.
అవును.
సో ఆ పుండ్లు అవి మానటానికి మనం రెగ్యులర్గా ఆపరేషన్లు అవి చేస్తూ ఉంటాము. సో వాళ్ళకి డయాబెటీస్కి అనుకూలమైన డైట్ ఇవ్వాలి.
అవును. సో మీరు ఇప్పుడు డయాబెటీస్ గురించి చెప్పారు కాబట్టి, సో డయాబెటీస్తో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ప్లాస్టిక్ సర్జరీకి వెళ్ళొచ్చా?
సో అది అంటే వాళ్ళ షుగర్ బాగా కంట్రోల్లో ఉంటే వెళ్ళొచ్చమ్మా.
ఓకే.
ఎంత షుగర్ ఉంది వాళ్ళకి, వాళ్ళకి అదర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఆ డయాబెటీస్ ఉండే వాళ్ళకి ఒళ్ళు కాలిందనుకోండి, లేదా యాక్సిడెంట్ అయిందనుకోండి, చేతులకి దెబ్బలు తగిలినాయి అనుకోండి, తప్పదు చేయించుకోవాలి.
ఓకే.
అలా కాకుండా వాళ్ళకి ఇంకేదైనా ప్రాబ్లం ఉందనుకోండి, అంటే వాళ్ళు లావు తగ్గాలనుకుంటున్నారు, షుగర్ ఉంది, సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి అని అంటే వాళ్ళ షుగర్ బాగా కంట్రోల్లో ఉండి ఇంకా వేరే సమస్యలు ఏం లేవు అంటే హార్ట్ డయాబెటీస్ ఉండే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం ఉంటుంది, స్ట్రోక్ వచ్చే ఛాన్సులు ఉంటాయి, ఇలాంటివన్నీ మనం చూసుకొని మనం చేయాలి.
అవును. ఓకే.
అందుకనే ఎప్పుడైనా కానీ ఏ పేషెంట్ అయినా కానీ, మళ్ళీ నేను చెప్తున్నాను, పబ్లిక్లో చాలామంది అరే హాస్పిటల్లో రేట్లు ఎక్కువ అది ఇది అని మాట్లాడుకొని చిన్న చిన్న క్లినిక్స్కి వెళ్ళి చేయించుకుంటూ ఉంటారు.
అవును.
అలాంటి పనులు చేయకండి. పబ్లిక్లో ప్లాస్టిక్ సర్జన్తో చేయించుకోండి ట్రీట్మెంట్, అది కూడా హాస్పిటల్స్లో చేయించుకుంటే బెటర్.
ఓకే. సో అలాగే కొంతమందికి ముక్కు, పెదాలు, అలాగే ఈ చర్మం విషయంలో చూస్తే, అంటే ఈ త్రీ పార్ట్స్ కనుక చూస్తే ఏది ఎక్కువ క్లిష్టమైన సిచ్యువేషన్, అంటే దానికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
ముక్కు, పెదాలు, చెవులు మీరు అనేది. సో ఈ మూడిట్లో ఏది లా సరిగ్గా లేకపోయినా కానీ ముఖంలో బాగా తేడా కనిపించేస్తుంది. సో వీటి మూడిట్లో ఏది ఎక్కువ క్లిష్టమైనది అని అంటే అలాగని మనం చెప్పం, ఏది ఎక్కువ ప్రాబ్లంగా ఉందో అది ఎక్కువ క్లిష్టమైనది. ఇప్పుడు ఒక మనిషికి చెవులు లోపంగా ఉంటాయి, కొంతమందికి పుట్టుకతోనే చెవులు ఉండవు, అవి కూడా మనం తయారు చేస్తాం.
అవును. ఓకే.
కొంతమందికి పుట్టుకతో ముక్కు చిన్నగా ఉంటుంది, అలాంటి అసలు ముక్కుతో ముక్కు రంధ్రాలే ఉండవు, అలాంటివి కూడా మనం తయారు చేయొచ్చు. సో ఇలాంటివి క్లిష్టమైన సమస్యలు.
ఓకే.
పెదాలు కొంతమందికి చాలా చిన్నగా ఉంటాయి, లేదా క్యాన్సర్ వచ్చి ఒక పెదవంతా తీసేయాల్సి ఉంటుంది.
అవును.
సో అలాంటి పేషెంట్స్కి మనం పెదాలు తిరిగి తయారు చేస్తాము. ఇలాంటి విభాగమే plastic surgery.
ఓకే. సో నాకు ఒక చిన్న డౌట్ మ్యామ్, చాలామంది కలర్ పెరగడానికి కూడా వస్తూ ఉంటారు, డాక్టర్ని కన్సల్ట్ అవుతుంటారు తెల్లగా అవ్వాలి అని చెప్పేసి. సో నిజంగా వీటికి మెడిసిన్ ఉంటాయా?
అసలు పుట్టుకతో వచ్చిన రంగు ఒకవేళ మధ్యలో ట్యాన్ అయ్యి కొంచెం నల్లగా అయినా కానీ, కొంచెం అటు ఇటు అయినా కానీ అది పోదమ్మా.
ఓకే.
సో మనం నిజం చెప్పాలి అని అంటే పుట్టుకతో వచ్చిన కలర్ పోదు.
పోదు.
మీరు ఎంత ఇంప్రూవ్మెంట్కి ట్రై చేసినా కానీ కొంతవరకు రావచ్చేమో, కానీ కొంతవరకు ఏమైనా ఇంప్రూవ్ అవుతుంది, లేదా ఉన్న కలర్ కాపాడుకోవచ్చు సన్ స్క్రీన్స్ అవి రాసుకొని ఎండలోకి వెళ్ళినప్పుడు. కానీ బాగా నల్లగా ఉన్న వ్యక్తి బాగా తెల్లగా అవడం అనేది అది కరెక్ట్, అలాంటి ట్రీట్మెంట్స్కి వెళ్ళడం అది కరెక్ట్ కాదు.
కష్టం. ఓకే. సో ఈ సన్ స్క్రీన్స్ కానీ ఫేస్ వాషెస్ కానీ సో ఇవి ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు యూజ్ చేయడం కరెక్ట్?
సన్ స్క్రీన్ అనేవి వాడడమే కరెక్ట్.
ఓకే.
ఎందుకంటే ఇవాళ రేపు మనం ఎండలోకి వెళ్తేనే రేడియేషన్ అనుకుంటారు, కానీ యాక్చువల్లీ ట్యూబ్ లైట్ కూడా రేడియేషనే.
అవును. అవును.
ఫోన్ చూసుకున్నా అది బ్లూ రేడియేషన్ అంటారు దాన్ని. సో ఫోన్లు, ఐప్యాడ్స్, ల్యాప్టాప్స్ ఇవన్నీ మనం ఎక్కువ వాడుతూ ఉండడం వల్ల ఇంట్లో ఉన్నా కానీ పగలు లైట్స్ ఆఫ్ చేస్తే తప్ప ఫోన్ చూసుకున్నా, ల్యాప్టాప్ చూసుకున్నా, లైట్లు ఆన్ చేసి ఉన్నా, టీవీ చూసినా మనం సన్ స్క్రీన్ వాడడమే కరెక్ట్.
అవును.
అది కూడా SPF above thirty ఉండాలి.
Okay. ఓకే. సో ఫేస్ వాషెస్ విషయానికి వస్తే సో అది రెగ్యులర్గా యూస్ చేయడం కరెక్టేనా? అంటే కొంతమంది చెప్తూ ఉంటారు సోప్ ఎక్కువ వాడొద్దు ఫేస్ పైన, ఫేస్ వాషెస్ యూస్ చేయాలి అని చెప్పేసి.
అది మన చర్మ తత్వాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమందికి ఆయిలీ స్కిన్ ఉంటుంది. ఆయిలీ స్కిన్ ఉండే వాళ్ళు ఆ ఫార్ములాస్ని వాడాల్సి ఉంటుంది, డ్రై స్కిన్ ఉండే వాళ్ళు ఆయిల్ బేస్డ్ ఫార్ములాస్ని వాడాల్సి ఉంటుంది. సో ఫేస్ వాష్ బెటరా, సోప్ బెటరా అంటానికి లేదు, ఏదైనా కానీ మన చర్మ తత్వాన్ని బట్టి వాడాలి.
ఓకే. సో ఈ ఫేస్ వాషెస్ కానీ సన్ స్క్రీన్ కానీ అంటే మనకి నచ్చినట్టుగా వాడొచ్చా, లేదు అంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాడాలా?
సన్ స్క్రీన్ ప్రిఫరబ్లీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాడితేనే కరెక్ట్.
ఓకే.
ఫేస్ మీరు ఓవర్ the time మీరు చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది మీ ఫేస్కి ఏది సరిపోతుంది అనేది, దాన్ని బట్టి వాడుకోవచ్చు. ఇంకా డౌట్ ఉంటే డాక్టర్ని కలిసి, ఇంకా డౌట్ ఉంటే డాక్టర్ గారిని కలిసి అప్పుడు మీరు సజెషన్ తీసుకొని వాడచ్చు.
ఓకే. సో ఇందాక మీరు చెప్పారు కదా మేడం, అంటే మనం ముక్కు, చెవి, ఈ స్కిన్ గురించి మాట్లాడుకున్నప్పుడు అంటే అవయవాలు అనేవి తయారు చేస్తామని కూడా చెప్పారు. అంటే దీనికి ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎంత టైం పడుతుంది?
అది అవసరాన్ని బట్టి టైం పడుతుందమ్మా. ఇప్పుడు కొంతమందికి ముక్కుకి చిన్న క్యాన్సర్ వచ్చిందనుకోండి, పైన చిన్న భాగం తీసేస్తే మనకు తయారు చేయడానికి తక్కువ సమయం పడుతుంది. ఇండియన్ ఫోర్ హెడ్ ఫ్లాప్ అంటారు, అది ఇండియా నుంచి ఆరిజినేట్ అయిన plastic surgery is actually from India.
Okay.
మనం ప్రపంచానికి ఇచ్చాం plastic surgery. సుశ్రుత సంహితలో చెప్పారు plastic surgery గురించి. సో అది ఇండియన్ ఫోర్ హెడ్ ఫ్లాప్ అనేది చేస్తాం ముక్కుకి. అది అవసరాన్ని బట్టి చిన్నగా చేస్తామా, పెద్దగా చేస్తామా. సో ఒక్కొక్కసారి గంటలో అయిపోతుంది, ఇంకొకసారి రెండు మూడు గంటలు పడుతుంది. మొత్తం ముక్కు పోతే మాత్రం నాలుగైదు గంటలు పట్టొచ్చు. అలాగే చెవుకి ఇంకో అలాగా నాలుగైదు గంటలు పట్టొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ వచ్చి రొమ్ము తీసేయాల్సింది అనుకోండి, అదే సిట్టింగ్లో మనం రొమ్ము తిరిగి పెట్టొచ్చు, మనం తిరిగి తయారు చేసి పంపించచ్చు పేషెంట్ని.
రేడియోథెరపీ కన్నా ముందే రొమ్ము తిరిగి తయారు చేయొచ్చు మనం. సో దీన్ని బ్రెస్ట్ రీకన్స్ట్రక్షన్ అంటారు.
ఓకే.
సో అవసరాన్ని బట్టి ఇప్పుడు చిన్న కింద దవడ తీసేస్తా, కొంతమందికి జర్దా గుట్కాలు అవి తినడం వల్ల ఇక్కడ క్యాన్సర్ వస్తుంది నోటి లోపల. సో అవి తీసేసినప్పుడు ఒక దవడ తీసేయాల్సి ఉంటుంది కొంతమందికి. ఆ దవడ కాలు నుంచి ఎముక తీసుకొని మనం దవడ కూడా తయారు చేస్తూ ఉంటాము. పళ్ళు అవి తర్వాత సెకండ్ సిట్టింగ్లో పెట్టించుకోవచ్చు. సో అవసరాన్ని బట్టి మల్టిపుల్ సిట్టింగ్స్. ఇప్పుడు దవడ తయారు చేసిన తీసేసినప్పుడు పళ్ళు కూడా పోతాయి, కానీ మన కాలు ఎముకకి పళ్ళు ఉండవు కదా. మనం ఏం చేస్తాము అని అంటే ఎముక తీసుకొని దవడ తయారు చేస్తాము.
అవును.
అది పూర్తిగా సెటిల్ అయిన తర్వాత, పేషెంట్కి క్యాన్సర్ అది తగ్గిన తర్వాత, క్యాన్సర్ డిసీజ్ ఫ్రీ అయిన తర్వాత, అంటే ఒక సంవత్సరం తర్వాత మనం తిరిగి పళ్ళు ఆర్టిఫిషియల్ టీత్ కూడా తయారు చేసి పెట్టి మొత్తానికే మొహం ఆయనకు ఒక షేప్ ఇచ్చేయచ్చు మనం ఫేస్. అవసరాన్ని బట్టి మల్టిపుల్ సిట్టింగ్స్ పడుతుందమ్మా.
ఓకే.
ఇప్పుడు సింగిల్ సిట్టింగ్లో చెవు తయారు చేస్తే ఒక పది గంటలు పడుతుంది. అలాగా మల్టిపుల్ సిట్టింగ్స్లో చేస్తే ఒకసారి నాలుగు గంటలు, ఇంకొకసారి రెండు గంటలు, ఇంకొకసారి గంట అలాగ పడుతుంది అనమాట. సో మనం సిచ్యువేషన్ని బట్టి మనం surgery చేస్తుంటాము. అంటే పేషెంట్కున్న జబ్బుని బట్టి, ఆయనకున్న డిఫెక్ట్ని బట్టి, అవసరాన్ని బట్టి చేస్తుంటాం అన్నమాట.
ఓకే. సో అలాగే మేడం, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ విషయానికి వస్తే ఈ మధ్య ఇది ఎక్కువగా పెరిగింది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ రేట్ ఎంతవరకు ఉందనుకోవచ్చు?
సక్సెస్ రేటు సరైన సమయంలో సరైన డాక్టర్ గారు, and it has to be done in a good place, ఒక మంచి ప్రదేశంలో క్వాలిఫైడ్ పీపుల్ చేస్తే సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది అండ్ కాంప్లికేషన్స్ కూడా తక్కువ ఉంటాయి.
Okay. ఓకే.
ఇప్పుడు ఎక్కడైనా మనం చిన్న చిన్న బ్యూటీ పార్లర్స్లో చేయించుకుంటూ ఉంటారు హెయిర్ ట్రాన్స్ప్లాంట్. నేను బ్యూటీ పార్లర్స్కి అగెయిన్స్ట్ కాదు, కానీ కాంప్లికేషన్ రేట్ అనేది ఇప్పుడు ఏ surgery కూడా కాంప్లికేషన్ లేకుండా ఉండదు. అదే హాస్పిటల్లో చేసామనుకోండి, సడన్గా ఏమైనా ప్రాబ్లం అయినా కానీ వెంటనే అందరం ఉంటాం, మేము అటెండ్ అవుతాం, పేషెంట్ లైఫ్ సేవ్ అవుతుంది.
అవును.
కొంతమందికి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి చిన్న లోకల్ అనెస్థెటిక్ అని ఇస్తుంటారు. సో ఆ లోకల్ అనెస్థీషియా కొంతమందికి అసలు పడదు.
అవును.
అలాగా కాంప్లికేషన్ వచ్చినప్పుడు లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అయిపోతుంది అది.
అవును.
సో అలాగ లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అయినప్పుడు ఏం చేయాలి అని అంటే మనం వెంటనే అటెండ్ అవుతాం. ఇక్కడ హాస్పిటల్లో చేయించుకుంటే, పెద్ద సెంటర్స్లో, మంచి ప్లేసెస్లో, క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉండే చోట చేయించుకుంటే. సో అలాంటి కాంప్లికేషన్ ఎవరికైనా రావచ్చు, ఇక్కడ చేసినా రావచ్చు, ఎక్కడ చేసినా రావచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మనం వెంటనే అటెండ్ అయ్యి పేషెంట్ ఫైవ్ మినిట్స్లో రికవర్ అయిపోతారు. కానీ అలాంటి ఫెసిలిటీ లేని చోట చేయించుకుంటే అండి లైఫ్ రిస్క్ అయిపోతుంది.
ఓకే.
సో ఎప్పుడైనా కానీ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది మంచి సెంటర్స్లో చూసుకొని క్వాలిఫైడ్ పీపుల్ ఉండే చోట చేయించుకోవడమే కరెక్ట్.
ఓకే.
అప్పుడు రిజల్ట్ బాగుంటుంది, కాంప్లికేషన్స్ తక్కువ ఉంటాయి.
ఓకే. సో కాంప్లికేషన్స్ అంటే ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది మ్యామ్?
ఫస్ట్గా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన చోట ఇన్ఫెక్షన్ రావచ్చు, కొన్ని ఫాలికల్స్ లాస్ కావచ్చు, అవి మామూలుగా మనం ట్రీట్ చేయొచ్చు. కొంతమందికి ఏమవుతుందంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత స్కాల్ప్ అంతా ఇన్ఫెక్ట్ అవుతుంది. సో అలాంటప్పుడు చేసే ప ప్రక్రియ చేసేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకొని చేస్తే అవి అవాయిడ్ చేయొచ్చు.
అది క్లీన్గా చేయాలి. ఆపరేషన్ థియేటర్ లాంటి స్టెరైల్ ఎన్వైర్న్మెంట్ ఉన్న చోట చేయాలి. అలాగా కాంప్లికేషన్స్ అండ్ ఇందాక నేను అన్నట్లు ఎనస్థీషియా కాంప్లికేషన్స్ రావచ్చు. కొంతమందికి షుగర్ పేషెంట్స్కి హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేశారనుకోండి, మీరు అన్నట్లు ఇందాక సెప్సిస్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇన్ఫెక్షన్ షుగర్ కంట్రోల్లో లేకపోతే, అవన్నీ చెక్ చేసుకోకుండా చేసామనుకోండి, ఇన్ఫెక్షన్ కంట్రోల్లో లేకుండా వాళ్ళకి సెప్టిక్లో అయ్యే ఛాన్స్, సెప్టిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి హెయిర్ ట్రాన్స్ప్లాంట్కి. ఏ surgery అయినా, అది ప్లాస్టిక్ సర్జరీనే కాదు, ఏ surgery అయినా కానీ కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఏ సర్జికల్ ఫీల్డ్లోనూ ఉండదు, ఏ సర్జికల్ ఫీల్డ్లోనూ. సో ఆ వన్ పర్సెంట్ కాంప్లికేషన్ ఛాన్స్ తీసుకొని మనం నైంటీ నైన్ పీపుల్కి కరెక్ట్ చేస్తాం. కానీ ఈ వన్ పర్సెంట్ కాంప్లికేషన్ కూడా మనం అడ్రస్ చేయాలి అని అంటే అది మంచి సెంటర్లో చేయించుకోవాలి surgery, అన్ని ఫెసిలిటీస్ ఉన్న సెంటర్లో.
Okay okay so thank you so much ma'am. Plastic surgery పైన చాలా మందికి ఉన్న అపోహల గురించి చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. Thank you. Plastic surgery కానీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ సరైన వైద్యుల సమక్షంలో చేసుకుంటే కనుక కాంప్లికేషన్స్కి మనం దూరంగా ఉండొచ్చని చెప్తున్నారు డాక్టర్ గారు. మరి ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.